హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం నెయ్యి వడియాలు తయారు చేసుకుందామండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దాం. ఈ వడియాలకి చాలా తక్కువ ఆయిలే పీల్చుకుంటుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మనం సగ్గుబియ్యం ఒక గంట పాటు నానపెట్టేసుకొని వాటిని ఎక్కువ వాటర్ లేకుండా దగ్గరగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిల్లోని ధాన్యం ఏమీ లేకుండా చక్కగా బాగు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే సేమ్ మిరపకాయలు ఉంటే వేసుకోండి, లేదంటే కారం వేసుకోవచ్చు. సేమ్ మిరపకాయలు కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఒక బౌల్లోని వాటర్ తీసుకొని అందులో నెయ్యిలు బాగా ములిగిన వరకు బాగా ముంచేసుకొని వాటిని తీసేసి పిండేసి పక్కన వేసేసుకోవాలి వేరే ప్లేట్లోని. ఇలా మొత్తం అన్ని నెయ్యిలు కూడా ఇలా వాటర్లో డిప్ చేసేసేయాలి. ఇలా తీసేసి మరీ ఎక్కువసేపు వాటర్లో ఉంచకూడదండి. వాటర్ ఎక్కువ పీల్చేసి మరీ మెత్తగా అయిపోతాయి. అందుకని కొద్దిగా పీల్చుకుని వెంటనే తీసేసి వేరే ప్లేట్లో వేసుకొని అందులో మనం ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సేమ్ మిరపకాయల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే నువ్వులు వేసుకుంటున్నానండి. ఒక 4-5 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మన ఇష్టమేని, నువ్వులు మనకి ఎన్ని కావాల్సి ఉంటే అన్ని వేసుకోవచ్చు. కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. కొంచెం కలర్ కనిపించాలని నేను కారం కూడా వేసుకున్నాను. అందుకే సేమ్ మిరపకాయలు కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ ఇంకొంచెం పడింది, అందుకే సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి ఇదిగోండి మేడపైకి వచ్చేసాను. మంచి ఎండలోనే పెట్టుకోవాలి వడియాలు మాత్రము. ఒక కప్పు ప్లాస్టిక్ కప్పు తీసుకొని దాని మీద తడి క్లాత్ వేసుకొని కొంచెం కొంచెం ముద్దలు తీసుకొని ఇలా మనం అప్పడాల్లా ఒత్తేసుకొని క్లాత్ మీద వేసేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఎండలోని 2 రోజుల పాటు ఇవి బాగా ఎండనివ్వాలి. అప్పుడే మనకి బాగుంటాయి. లేదంటే పాడైపోతాయండి. ఎండలు బాగా ఉన్నప్పుడే ఈ నెయ్యిలు వడియాలు అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నానండి. ఎందుకంటే నెయ్యిలు కొంచెమే ఉన్నాయి, అందుకనేసే నేను కొద్దిగా చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా అన్నీ తయారు చేసుకొని బాగా 2 రోజుల పాటు ఎండబెట్టేసాను. ఇలా ఎండిన తర్వాత ఆయిల్ కళాయిలో వేసుకొని వేయించుకోవడమేని. ఈ వడియాలకైతే ఆయిల్ ఎక్కువగా పీల్చదండి. చాలా టేస్టీగా ఉంటే మనము సగ్గుబియ్యం వేసాం కదా, దానివల్ల మరింత టేస్ట్ పెరుగుతుంది. ఇవి మనకి సాంబార్ అన్నంతో అన్నిటితోని మనకి పెరుగన్నంతో చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను.